ఒక్కసారి బ్రహ్మర్షి పత్రిజీకి క్లాప్ కొట్టుకుందామండి. పత్రిజీ ఆయన మరి సెవెంటీ నైన్లో ఆయన ఏదైతే ఎన్లైటన్మెంట్ జరిగిందో ఆ తర్వాత నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే ఆయన మిరాక్యులస్ థాట్ గురించి చెప్తూ వచ్చారు. ఆ మిరాక్యులస్ థాట్ యొక్క ఫలితమే బెంగళూరులో పిరమిడ్ కానీ, ఇక్కడ పిరమిడ్ కానీ, ఎన్నో ఊర్లలో పిరమిడ్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఈ పిరమిడ్ సొసైటీస్ వెలిసాయి అంటే పత్రిజీ యొక్క సంకల్ప శక్తి అంటే మిరాక్యులస్. అది మనందరికీ కూడా నేర్పారు, అది సమృద్ధిగా ఉంది మనందరి దగ్గర. కనుక ఈరోజు మరి లక్ష్మీ సరస్వతి పార్వతి అనేటువంటి కాన్సెప్ట్ను కూడా మనం విన్నాము. మరి ఎక్కడైతే ధ్యానం ఉంటుందో అక్కడైతే వాక్కు సరిగ్గా ఉంటుంది, అక్కడే సంపద సమృద్ధి సరిగ్గా ఉంటుంది. మన వాక్కు ఎలా ఉండాలి అంటే మనకు లోటు లేదు, అబాండెంట్గా మనకు ఆ యొక్క సిరులు కురుస్తున్నాయి. అన్ని రకాలుగా కూడా మనం దీన్ని డెవలప్ చేస్తున్నాం. శక్తి స్థలాన్ని దాన్ని అద్భుతంగా ప్రపంచంలో ఎన్నో పిరమిడ్స్ ఉండొచ్చు, కానీ కైలాసపురి ప్రత్యేకత ఏంటి అంటే పత్రిజీ యొక్క శక్తి స్థల్ ఇక్కడ మాత్రమే ఉంది. మనకి లైఫ్ టైంలో దొరికినట్టు అవకాశం అండి ఇది. కనుక మనందరం కలిసి ఈ తోదికంగా శక్తి స్థల్ నిర్మాణానికి పూనుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అది పత్రిగారి వాక్కు ఏంటి అంటే అది ఒక షిరిడిలాగా అవుతుంది, ఒక తిరుపతి లాగా అవుతుంది అని చెప్పారు పత్రిగారు.
మంచి క్వాలిటీ వర్క్.
మరి మొన్న ట్వంటీ ఫిఫ్త్న చూస్తే అన్నదానం నుంచి మొన్న అన్నపూర్ణేశ్వరి వరకు క్యూ ఉందండి. గ్రౌండ్లో తిరిగి ఎవరిని కూడా నేను విచారించినా కూడా అందరూ అద్భుతంగా ఉన్నాయి అరేంజ్మెంట్స్ అంటే ఇంతమంది వచ్చిన చోట ఇంత అద్భుతమైన అరేంజ్మెంట్స్.
నిర్మలా మేడం అందరు ఏమడుగుతున్నారంటే, నిర్మలా మేడంకు అమెరికాలో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళ brother sister one of the richest persons in America, Kailasapuri sorry శక్తిస్థలం ఎప్పుడు కంప్లీట్ అవుతుందని అడుగుతున్నారు. చరిత్ర అడుగుతలేరు.
శక్తి స్థల్ అనేది
నిర్మలా మేడం అనుకుంటే ఏదైనా చేస్తుంది, నేను ఉట్టిగా చెప్తలేను, దయచేసి గట్టిగా చప్పట్లు కొట్టాను మేడం. మేడం ఇంకా బ్యాట్ పట్టుకుంది కానీ రన్లు కొట్టడం చేస్తలేదు, ఎందుకో అది చెప్పు.
రెండు వేల రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు మనము బ్రహ్మాండంగా పూర్తి చేసుకుంటాం. ఇప్పుడే ఆనంద్ని అడిగాను అనమాట, ఎండి ఏది పిఎంసి మనకి ఎంతమంది ఉన్నారయ్యా డేటా అంటే కనీసం మూడు మిలియన్లు ఉంటారని చెప్పారు. అంటే మూడు ముప్పై లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అన్ని ఛానల్స్లో కలిపి. అలాంటప్పుడు ఈ ముప్పై లక్షల మంది మరి ఫోన్ మీద ఉన్నారు, కానీ ఫోన్లు వాడక నెట్ వాడక ఉన్నటువంటి వాళ్ళు ఒక కోటి మంది పైనే ఉన్నారు. మనందరం తలుసుకుంటే జరగందంటూ లేదు. మనకు అందరికీ అద్భుతమైన సంకల్ప శక్తి ఇచ్చారు. మనము రెండు వేల ఇరవై ఐదు అద్భుతంగా చేసుకుంటాం. శక్తిస్థలి పనులు కూడా మీరు ఆరు నెలల్లోనే చూస్తారు, ఎంత అద్భుతంగా వేగంగా జరుగుతాయో చూస్తారు.
చలో, నిర్మలా మేడం మాట ఇచ్చింది, రెండు వేల ఇరవై ఆరు నవంబర్ పదకొండు లోపల శక్తిస్థల్ వందకు వంద శాతం కంప్లీట్ చేస్తాను సార్ అని చెప్తారు.
Thank you.
గట్టిగా చప్పట్లతో.
పదకొండున పదకొండు ఇనాగ్రేట్ చేస్తాం.
చలో.